మట్టి గుంజుపతో చేసిన పచ్చడి ఎప్పుడైనా తిన్నారా? తినలేదు కదూ? అయితే ఈ వీడియోలో లాస్ట్ వరకు చూడండి. ప్రస్తుతానికి నేనున్న లొకేషన్ వచ్చేసి కుప్పం దగ్గర అయితే ఉన్నా. కుప్పంలో మాత్రము నేను చింతకాయలు తెంపుకొచ్చిన తర్వాత రెండు కేజీలతోటి మనం chintakaya pachadi అయితే చేసుకున్నాం అన్నట్టు. గాయస్, ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go start. ఇగో చింతకాయలు ఇట్లా కోసుకోవాలన్నట్టు. మనం చాకు తీసుకొని గిట్ల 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 కర్ర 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 కోస్తే ఈ విధంగా వస్తుంది. కర్ర కర్ర కోసినాం కదా, కోసినప్పుడు ఇట్లా ఉంటుంది మరి పరిస్థితి. తర్వాత పచ్చిమిర్చి చేసి పసుపు వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని ధనియాలు మెంతులు వేసుకొని బాగా గప్ప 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 గుద్దుకున్న తర్వాత ఏంలో మొత్తం పచ్చడి రెడీ అయిపోతుంది అంతే. ఓకేనా? మొత్తం చింతకాయలు ఉన్నాయి కదా, చింతకాయలు మొత్తం ఇట్లా చాకుతోన మొత్తం కట్ చేసి అయితే పెట్టుకున్నాము. కట్ చేసిన తర్వాత లోపల బిచ్చలు ఉంటాయి కదా, ఈ బిచ్చలు అగో చూపిస్తాను చూడండి. చింతకాయలు అనేది మొత్తం లోపల ఇట్లా బిచ్చలు ఈ విధంగా తీసుకొని మీరు గుంజుప్పలో కానీ రోట్లో కానీ వేసుకొని బాగా గప్ప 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 గుద్ది మొత్తం బాగా మెత్తగా చేసుకొని అగో ఇట్లా ఈ విధంగా మొత్తం బిచ్చలు చేసుకొని ఒక కట్టర్లు వేసుకుంటే అయిపోతుంది. ఒక గిన్నెలో వేసుకొని ఈరోజు chintakaya pachadi చేయడానికి నా ఐదు మంది మేము కష్టపడుతున్నాం అన్నట్టు. ఇక ఈ విధంగా మొత్తం పసుపు ఉప్పు వేసుకొని బాగా దంచుకోవాలి. దంచుడు అంటే ఇది మట్టి గుంజిపది. మీకు మీరు బాగా గట్టిగా దంచిండ్రు అనుకో పగిలిపోతుంది మట్టి గుంజిప్ప కాబట్టి.
పగిలిపోతుంది.
మా దగ్గర మట్టి గుంజిప్పనే ఉంది, అందుకనే మట్టి గుంజిప్పలనే దంచుతున్నాం. మీరు గ్రైండర్లో పట్టేటి కంటే మిక్సీలో పట్టేటి కంటే దీంట్లో మా చేతితో చేసుకున్న చేసుకుని తిన్న పచ్చడి చాలా బాగుంటుంది టేస్టీగా.
ఇది
మీరు ఎప్పుడైనా పచ్చడి chintakaya pachadi చేయాలంటే ఇట్లా మట్టి గుంజుపల మొత్తం చింతకాయలు బిచ్చలు తీసుకున్న తర్వాత మట్టి గుంజుపల కొద్దిగా లైట్గా ఉప్పు పసుపు వేసుకొని బాగా గప్ప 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 దంచుకొని రుద్దుకుంటే సరిపోతుంది. ఓకేనా గాయస్? లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఓకేనా? ఎందుకంటే మేము ఎక్కడైనా మాకు ఇంట్లో కర్రీస్ లేనప్పుడు ఎప్పుడైనా మనం వేడి వేడి అన్నంలో మంచిగా వేసుకొని తింటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
ఇటగో.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మనం చింతకాయల పేస్ట్ అయితే దంచి పెట్టుకున్నాము. తర్వాత మనం పచ్చిమిర్చి పేస్ట్ కూడా చేసి పెట్టుకోవాలి. దాంట్లో పడే వస్తువులు చింతకాయ కారంలో పడే వస్తువులు అనేది జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఉప్పు. ఈ మట్టి గుంజ పొలాలో మనం పచ్చడి చేస్తే ఎంత బాగుంటుంది అంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఒకసారి ఈ మట్టి గుంజ పొలాలు ఎక్కడ అమ్ముతారంటే మనం కుమ్మరోళ్ళు ఉంటారు కదా, కుండలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ప్లానింగ్ చెప్తే వాళ్ళు చేసిస్తారు. ఓకేనా?
ఇప్పుడు రెడీగా అయితే చింతకాయల పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు తర్వాత రెండోది పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి అయితే మనం ఇది కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. లైట్గా మనం ఆయిల్లో వేపుకున్న తర్వాత బాగా మెత్తగా నూరి పెట్టుకోవాలి ఇది. తర్వాత జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ మూడు లైట్గా జొర జొర వేపుకొని మనం పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత ఉప్పు, ఉప్పు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మనకి పచ్చడి కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది అన్నట్టు. ఓకేనా? కొద్దిగా లైట్గా ఉప్పు వేస్తాను.
కొద్దిగా ఇంత చేసినాం చాలు చాలు.
ఎప్పుడైనా పచ్చడిలో ఉప్పు ఎక్కువ ఉండాలి. ఉప్పు ఎక్కువ ఉంటే పచ్చడి అనేది ఖరాబ్ కాదు.
ఆ,
ఆల్రెడీ వేసిందే కొద్దిగా రెండు రెండు స్పూన్లు వేసిండ్రు మనోళ్ళు.
ఆ.
ఒక నిమిషం
ఇక్కడ కూడా ఇది కూడా ఇక్కడ వస్తుంది.
దంచు దంచు నువ్వు దంచు.
ఇది పక్కకు తీసి.
ఆ సైడ్లో వస్తుంది, ఆ కరంగా దంచు. ఇక్కడ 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 వస్తుంది, ఇక్కడ దంచు. బయట కొని రాదు, కింద పడే నీరు రాదు.
ఓకే
ఇక్కడ దంచు. అది కొంచెం మొత్తం బయట కింద పడిపోకుండా దంచాలి.
ఓకే.
ఎక్కడైతే బాగా ఎక్కడైతే మనం కింద ఎప్పుడైనా వీలైనంత వరకు మనం మట్టి గుంజప్పలు కానీ రాతి గుంజిప్పలు కానీ దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. ఒక అప్పట్లో అనేది అప్పుడు ఆ రోజుల్లో మన అవ్వవ్వలు, తాతోళ్ళు కానీ, మన ముత్తాతలు కానీ, ముని అవ్వలు కానీ ఆ రోజుల్లో మొత్తం ఇట్లా మట్టి గుంజప్పలనే చేసుకునేది వాళ్ళు. మట్టి గుంజప్పలు కానీ రాతి గుంజప్పలు కానీ అప్పట్లో దాంట్లోనే దంచేది. అప్పుడు మంచి టేస్టీగా వచ్చేది. మేమైతే ఎప్పటికీ ఈ మట్టి గుంజప్పనే వాడుతుంటాం అన్నట్టు. ఇది కుమ్మరోళ్ళతో దొరుకుతుంది ఇది మట్టి గుంజప. ఈ గుంజుప ఇట్లా రౌండ్గా చేసిన తర్వాత లోపల మనం పలుగురాలు అనేది అతికిస్తారు. ఆ పలుగురాళ్ళు ఉంటాయి కాబట్టి దాని ఖచ్చులు ఖచ్చులు ఉంటుంది కాబట్టి దాని నుంచి ఈ ఇట్లా మెత్తగా మెదిగిపోతుంది అన్నట్టు. మనం కారం కట్టెతోటి ఇప్పుడు బిట్లి కట్టేది, ఈ కట్టె బిట్లి కట్టె ఉంది ఇది. ఇది కారం కట్టె అంటారు, అది బిట్లి కట్టె. ఈ బిట్లి కట్టెనే బాగుంటుంది మనకి. చింత కట్టె కానీ బిట్లి కట్టె కానీ గట్టిగా ఉంటుంది కాబట్టి దాంతో మనం ఇట్లా రుద్దినాం అనుకో, రుద్దినప్పుడు ఏమవుతుందంటే ఆ రా లోపల పలుగురాలు అతికించారు కాబట్టి దానికి దీనికి మధ్యలో మొత్తం మెదిగిపోతుంది. మెదిగింది, మెత్తగా మెదిగిందే.
గంటకి వస్తలేదా ఎట్లా నీకు? పోనీ మొత్తం చింతకాయ పేస్ట్ అయితే రెడీగా అయితే పెట్టుకున్నాం ఇప్పుడు. ఫ్రెండ్స్ ఇది ఎల్లిపాయలు అయితే మనం ఇప్పుడు దంచుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు మనం ఎల్లిపాయలు దంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అయితే మనం బా గిన్నె గిన్నె అయితే పెట్టుకున్నాము. ఎందుకంటే ఈ మొత్తం ఈ జీలకర్ర ఉన్నాయి కదా, ఈ జీలకర్ర మెంతులు ఆవాలు లైట్గా కొద్దిగా వేంపుకోవాలి. ఇప్పుడు వేంపుకొని అది కూడా పొడి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. మెంతులు బాగా కొద్దిగా లైట్గా వేగిన తర్వాత ఇది కూడా పొడి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, వేగిపోయినాయి. ఓకే, ఆవాలు జీలకర్ర మెంతులు మూడు అయితే మొత్తం పొడి అయితే చేస్తున్నాం అన్నట్టు ఈ మట్టి గుంజపలో. ఇప్పుడు గిన్నెలో ఆయిల్ అయితే వేసుకున్నాము. వేసుకుని బాగా నూనెలో బాగా వేగిన తర్వాత కొంచెం మెత్తగా అవుతుంది కదా, మెత్తగా అయినాక గుంజపలేసి గర్ర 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 తిప్పితే మెత్తగా అయిపోతుంది. మరి దంచు, ఇంకో కొద్ది దంచు, ఇంకా మెదగలే చూడది. తిప్పు, గర్ర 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 తిప్పాలి. గప్ప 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 దంచితే కూడా సరిపోతుంది. పైన మూత పెట్టు, మూత పెట్టు, పైన మూత పెట్టు.
ఏ మొత్తం మిరపకాయలు అన్నీ వేయండి.
మొత్తం వేసిన, కలుపు, దంచు, ఏ కలుపుద్దా. అర్ధ కిలో పచ్చిమిర్చి, నల్ల పచ్చిమిర్చి అన్నట్టు. ఇది కారం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఇంట్లో మిక్సీలు కూడా అవసరం లేదు, ఎందుకంటే చేతితోటి చేసుకున్న పచ్చళ్ళు కానీ మరి చట్నీ కానీ చాలా టేస్టీగా ఉంటుంది అన్నట్టు. ఇంకా దగ్గరికి ఇట్లా రుద్దుకున్నామంటే, మేము టూర్ తిరుగుతున్నాం కాబట్టి మాకు మధ్యలో ఎక్కడన్నా కర్రీస్ చేసుకోవడానికి టైం లేకుంటుంది అన్నట్టు. అందుకోసమనే ఈ చింతకాయ పచ్చ పచ్చడి చేస్తున్నాం అన్నట్టు ఈరోజు. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు మొత్తం పోస్ అయితే పెట్టుకున్నాం ఆల్రెడీ. ఇక ఎల్లిపాయలు, ఒట్టి మిరపకాయలు మొత్తం ఇప్పుడు పోస్ అయితే పెట్టుకున్నాము. ఇది చల్లగారిన తర్వాత మనం అది చింతకాయ చింతకాయ పచ్చిమిర్చి మొత్తం దంచి, అది చింతకాయ పచ్చిమిర్చి మొత్తం రెండు దంచి అయితే మనం పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాం ఇప్పుడు. తర్వాత ఈ నూనె, తర్వాత ఈ నూనె ఉంది కదా, ఇది పోసి పెట్టుకున్నాం కదా, ఇది నూనె త చల్లగైన తర్వాత ఇప్పుడు అది చింతకాయ పేస్ట్ అయితే మనం దీంట్లో వేసుకుంటే chintakaya pachadi రెడీ. ఓకేనా? కావాలి మంచిగా నీట్గా శుభ్రంగా జూమ్లా దగ్గర. chintakaya pachadi చింతకాయ chintakaya pachadi చింతకాయ. అబ్బా అదిరిపోయింది మాత్రం, టేస్ట్ మాత్రం. అబ్బా ఇట్లా కాదు, ఏం లేదు, ఒక్క వారం రోజులు ఇట్లా మంచిగా మక్క పెట్టినామంటే బాగా మక్కిందంటే ఇంకా టేస్ట్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది కొత్త పచ్చడ గాయస్, మీరు ఎవరైనా కానీ మీరు చింతకాయలు తెంపుకోవచ్చు కానీ మంచి ఈజీగా, చాలా ఈజీ అన్నమాట. పచ్చడి ఖరాబ్ కాకుండా మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకుని కొద్దిగా ఉప్పు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఏ మాటగా ఆ మాట భయ్యా, మట్టి గుంజుపతో చేసిన పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఇలా సూపర్ ఉంటుంది. మట్టి గుంజిప్ప ఎక్కడ దొరుకుతుంది అంటే కుమ్మరోళ్ళతోటి మీరు ప్లానింగ్ ఇచ్చి చేయించుకుంటే సూపర్గా చేస్తారు. ఓకేనా? మీరు ఎక్కడైనా టూర్ పోయినప్పుడు కూడా మీరు మట్టి గుంజిప్పు ఉంటే చట్నీలు కూడా చేసుకోవచ్చు మంచిగా, సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. ఓకేనా?